హిందూ బంధువులందరికీ ధీమహి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రథసప్తమి గురించినటువంటి విశేషాలు, రథసప్తమి విశిష్టత, ఆ రోజు ఏమేం చేయాలి అన్నటువంటి విషయాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ratha saptami అంటే సూర్యుని యొక్క పుట్టినరోజు, మన సాధారణ భాషలో చెప్పాలంటే. ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలము మనం సంక్రాంతి సమయంలోనే మకర సంక్రమణం జరిగినప్పటి నుండి ఉత్తరాయణం ప్రారంభమైనా కూడా ఈ రథసప్తమి రోజున 7 రథాల గుర్రం, 7 గుర్రాల రథంపై, అంటే సప్తాశ్వ రథ రూఢుడైనటువంటి సూర్యుడు తన దిశను దక్షిణం నుండి ఉత్తరాయణ వైపుకు మార్చుకుంటాడు అని చెప్పేసి ఈనాటి నుండే, అంటే నిజంగా గమనం మారుతుంది కనుక మనము దక్షిణాయన పుణ్యకాలం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం దిశగా, ఉత్తరాయణం దిశగా సూర్యుడు తన గమనాన్ని మార్చుకుంటాడు అని చెప్పేసి పెద్దలు చెప్తారు. అందుకోసమే మనకు దాదాపుగా సంక్రాంతి నుండి కూడా మహిళలు చాలా పెద్ద పెద్ద ముగ్గులు ఇంటి ముందర వేస్తుంటారు. సంవత్సరం అంతా వేసే రెగ్యులర్ ముగ్గులు కాకుండా ప్రత్యేకంగా సంక్రాంతి సమయంలో పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. ఆ ముగ్గులు ఈ రథసప్తమి దాకా కూడా వేసి, రథం ముగ్గు వేసి సూర్యుడిని ఆహ్వానిస్తారు. సూర్యునికి గౌరవ సూచకంగా ఇంటి ముందట రథం యొక్క ముగ్గు వేస్తారు. కొన్ని దిక్కుల మనకి ఈ తులసి అమ్మవారి దగ్గర మన చిక్కుడుకాయలతో ఈ రథాన్ని తయారు చేసి అక్కడ కూడా పూజ చేసుకుంటారు. అది కొంతమందికి ఆచారం ఉంది, కొంతమందికి ఆ సంప్రదాయం లేదు. అయితే విశేషించి ప్రాణకోటి అన్ని ప్రాణాలున్న చెట్లకు చేను ప్రతి ఒక్క దానికి కూడా, మనుషులకే కాకుండా పశుపక్షాదులకు, జంతువులకు, ప్రతి జీవికి కూడా, ప్రాణకోటి అందరికీ కూడా ప్రత్యక్ష దైవము సూర్యుడు. సూర్యుని వెలుతురు వస్తేనే మనకు ఏదైనా, అంటే సూర్యరశ్మితోటి ఏదైనా కూడా చెట్లు పెరగడానికి కానీ జీవం కానీ ఏదైనా కూడా సూర్యుడు అవసరం కనుక, సూర్యుని వెలుతురు అవసరం, సూర్యకిరణాలు అవసరము కనుక, సూర్యుడు ప్రత్యక్ష దైవం కనుక ఈరోజు విశేషించి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి పండుగ. మన హిందూ పండుగల్లో ముఖ్యంగా ఇది కూడా ఒక పెద్ద పండుగనే. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, దీర్ఘకాలికంగా ఈ వ్యాధులతో బాధపడేవారు కూడా ఈ రోజున సూర్యునికి పొద్దున్నే మామూలు యొక్క నిత్యకృత్యాలు పూర్తి చేసుకొని, మీరు స్నానపానాలు స్నానాలు పూర్తి చేసుకొని స్వామికి, సూర్యునికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం విడిస్తే చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ రోజున సూర్యునికి విశేషించి మనం ఇంట్లో పూజ చేసుకునేది కాకుండా సాధ్యమైనంత వరకు నదుల దగ్గరికి కానీ సముద్రం దగ్గరికి మీకు అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళి స్నానాలు చేయొచ్చు. చాలా విశేషించి జిల్లేడు ఆకులు మనకు రెండు అరిచేతుల మీద ఇక్కడ, మనకి రెండు మోచేతుల మీద ఇక్కడ ఈ ముడతల దగ్గర పెట్టుకుని ఒకటి శిరస్సు మీద జిల్లేడు ఆకులు పెట్టుకుని, వీలైతే రేగు పండు కూడా పెట్టుకొని, రేగు కాయ కానీ పండు కానీ పెట్టుకొని స్నానం చేయాలి. ఈ స్నానం చేసినట్టయితే చాలా అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది, దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది అని చెప్పేసి పెద్దలు చెప్తారు. తర్వాత మనము పాలు పొంగిచ్చి అందులో కొత్త బియ్యము, కొత్తగా పంట వచ్చినటువంటి ఆ బియ్యం వేసి పొంగిచ్చి చక్కెర కానీ మన మిశ్రీ ఆర్ కండ చక్కెర, మన దగ్గర కలకంద, ఈ దీంట్లో పేర్లు కలకంద, మిశ్రీ, కండ చక్కెర ఇట్లా దొడ్డుగా చక్కెరలాగా ఉంటుంది. అవైనా వేయచ్చు, చక్కెర అయినా వేయచ్చు, చక్కెర కూడా లేకపోతే బెల్లమైనా వేయచ్చు. ఇది చేసి మీరు స్వామికి ఈ పురోగం చేసేసి నివేదన పెట్టండి. పెట్టి అక్కడ మనం సూర్యునికి, మనం సముద్ర స్నానాలు నదీ స్నానాలు చేయలేని వారు ఇంట్లో కూడా చేస్తారు కనుక ఆ ఇంట్లోనే బయటకు వెళ్ళి సూర్యునికి నమస్కారం చేసుకుని 7 నామాలు ప్రత్యేకమైనటువంటి నామాలు ఉంటాయి కనుక సూర్య నమస్కారాలే యోగాలో దాంట్లో ఈ 7 మన పొజిషన్స్, 7 ఆసనాల్లోనే ఈ అన్ని రకాల ఆసనాలను మిక్స్ చేసి దాన్ని సూర్య నమస్కారాల రూపంలో దాన్ని మనకు భారతీయులకు మన పూర్వీకులే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యోగా అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ యోగా ప్రాక్టీస్ చేసే వాళ్ళకు విశేషంగా కూడా ఈ సూర్య నమస్కారాల గురించి తెలుసు. సూర్య నమస్కారాలు అంటే ఆ యోగా ఆసనాలలో చేయగలిగిన వారు చేయండి, చేయలేని వారు మామూలుగా నమస్కారం చేసుకున్నా కూడా కనీసం ఆ నామాలు చెప్పండి. సూర్యుని అష్టోత్తరాలు, సూర్యుని అష్టకాలు చెప్పుకోగలిగిన వారు చెప్పుకోండి. చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ విధంగా మనము సూర్యునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని సూర్యుడిని చూసుకొని తలిచే, అంటే మనకు ఆరోగ్యం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవచ్చు. మనకు పూజలు రాకపోవచ్చు, మంత్రాలు రాకపోవచ్చు. అయితే విశేషించి ఇప్పుడు ఇదేమో మామూలు జనాల శిక్షణ. సోలార్ కంపెనీలు, సోలార్ మీద ఆధారపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ రోజున వాళ్ళు కూడా ఈ సూర్యుని గురించి ఖచ్చితంగా హోమం చేసుకోవడం మంచిది. సూర్యుని యొక్క మూలమంత్ర హోమము చేసుకోవడం, సూర్యునికి పూజలే కాకుండా సూర్యునికి మూలమంత్ర హోమం చేసుకోవడం విశేషించి రథసప్తమి రోజున చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి కనుక ఈ రోజున మీరు సూర్యునికి గ్రహ దోషాలు ఎవరున్నా కూడా, సూర్యగ్రహ దోషాలు కనుక ఎవరైనా మీ జాతకంలో కనుక ఉన్నట్లయితే ఈ రోజు చక్కటి రోజు రథసప్తమి రోజున సూర్యునికి సంబంధించిన పూజలు, సూర్యునికి సంబంధించిన గ్రహదోష నివారణ హోమాలు కనుక చేసుకున్నట్లయితే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. కనుక అందరూ కూడా ఈ రథసప్తమిని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దక్షిణామూర్తి.